బట్టి సవ్వారి తోలితే ఈ నములు ఐదా కోట మైదాపురమే ఈ నములు నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యం ఎక్కిన గుర్రము పట్టిన కత్తి ఈ నములు. ఎవరా మహామంత్రి?
Don't disturb me.
నేను వైపు పిలుస్తాను ఇది.
నువ్వా? చెప్పు.
ఒకవేళ మన గుర్రాన్ని బట్టి సవారు కావించిన
వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారీ గావించిన ఐదో కోట మైదా పిండి.
ఐదా కోట మైదా పురమ
మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇస్తాం.
పిండి కాదలే, ఐదా కోట మైదా పురమ.
మైదాపురమా? మైదాపురమా?
ఆ లౌడ్ స్పీకర్ ఆపరు నువ్వు. నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము.
నేను పట్టిన కత్తి, ఎక్కిన గుర్రము,
అవును, పట్టినటువంటి పట్టపు కత్తి, ఎక్కినటువంటి
అది గాడిద బాయ్
నువ్వు చెప్పింది
గుర్రము.
అబ్బా నల్లా. పట్టినటువంటి పట్టపు కత్తి, నీవు ఎక్కేటువంటి గుర్రము.
ఎక్కినట్టు గుర్రము గుర్రము
సరే కాక
అది ఇద్దరు కాక. అరే నా కూతురున్నదే పట్టపురాని ఈ నమ్ముతో ముద్దుల కూతురు పట్టపురాని ఈ
నా ముద్దుల కూతురు పట్టపురాని నమ్మతో పెళ్ళే వానికి.
ముద్దుల కూతురు పట్టపురాని ఈ నమ్ముతో.
ముద్దుల కూతురు పట్టపురాని నమ్మతో పెళ్ళే.
ఒకవేళ నా గుర్రాన్ని బట్టి సవారు కావిచ్చిన
వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారి గావించిన
నా ముద్దుల కూతురు పట్టపురాణమనిచ్చి వారికి వివాహం చేస్తానని ఆ లేఖలో జాబురా చేరవేమిరా?
వచ్చిన రాజులు గుర్రాన్ని పట్టేస్తే నీ కూతురునిచ్చి పెళ్లిళ్ళు చేసేస్తావా? రాసుకోపో.
ఏళ్ళరా?
నేను మాట్లాడదు పోయా.
ఏమిరా? ఏ ఏళ్ళ ఏడుస్తాను?
నీ కూతురు నాలుగు ఇచ్చేస్తానంటివే.
ఏమి నీ ప్రాబ్లము? ఏమో చెప్పు శివరంజన.
మోసమాయ గదనయ్యా టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా? 30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిందా,
నిజమే కదా?
చేసి చేసి నా నడుములు కృంగిపోయనే, ఇంత చేసిన నీతి లేదు కదా పాపరన మాయప్ప.
ఎట్ల బుద్ధి పుట్టె నీకు ముండనా మయప్ప.
ఏమన్నావురా?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని మీ ఇంట్లో పడిందా? పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతురులే కూతురులే.
వాడమార్కులే, నా కూతురును నీకు ఇచ్చి పెళ్లి చేయాలా? నా కూతురును? ఏ కులమలమలు ఏమిటాను నువ్వు? తలారి వారనగా మంత్రులనగా ఎవరన్నా మీరు?
తెలియదా?
ఎవరు? ఒరే కూలినాయాలా, నా ఇంట్లో పని చేయడానికి వచ్చిన కూలివాడివి నీవు, నీకు నాది కూతురు కావాలా?
ఇన్నాళ్ళ నుంచి కష్టపడి సాకినాము కదా, ఏ రోజులకి ఇచ్చేస్తే దొంగనా కొడుకులు తాగినోడు ఉంటాడు, తిరుగులాడోడు ఉంటాడు, అమ్మకి ఏమన్నా ఇబ్బంది కలిగితే.
నిజమే.
అదే నాకు ఇచ్చినావు అనుకో, నీ కూతురును క్వశ్చన్ పెట్టి చేస్తా. ఏం పనన్నా కానిలే, కుర్చీలో క్వశ్చన్ పెట్టి నేను చూసుకుంటా.
సరే,
పండుకోనిలే నేనే చేస్తా.
పనుకుంటే నువ్వే చేస్తావా? ఏందిరా?
అమ్మ పరుపు మీద పండుకోనిలే, ఆ పని ఈ పని నేనే చూసుకుంటా. ఏ రోజులకి హెల్ప్ చేసేది నేనే.
ఏయ్, నీలాంటి పిరికి మాటలు మాట్లాడుతున్నావు కావున నేను ఒకటి చెప్తా నేను.
ఏమి?
నా బహుమంతుల వెనకాల చాలా పక్క పక్క నవ్వి తై తక్కలాడుచున్నారేమో. ఒక్కవేళ నా గుర్రాన్ని బట్టలేక సోలిపోయినా నేను విధించే శిక్షలు కూడా ఉన్నవరా?
ఎటువంటి శిక్షలయ్యా?
నా గుర్రాన్ని బట్టక సోలిపోతే నా రాజులారా కళ్ళ కళ్ళ సంఖ్యలు వెతురా రాజులారా. మూడు ఎండు రా ముచ్చ కైతీలో మల్ల దోసురా, ఏడు ఎండు రా ఎండు కైతీలో మల్ల దోసు, పాతి ఎండు రా పాత కైదీలో మల్ల దోసు. యా నువ్వు కూర్చోలేదు.
దొంగనా కొడుకు ఒక నిమిషం కూర్చోనాడు.
తేరా బాబ్ కా జాగిరా అది. ఏ
ఏ యాలరా
ఎవరు ఎవరినిరా?
ఎద్దాలరా మెలక
ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా కీళ్ళ కీళ్ళ సంఖ్యలు వేస్తా, చేతులకు బేడలు వేస్తా, 3 ఏళ్ళ ముచ్చ ఖైదులు, 4 ఏళ్ళ నల్ల ఖైదులు, 7 ఏళ్ళ ఎండు ఖైదులు, తప్పక 12 ఏళ్ళ ఖైదులు కట్టు కట్టు దోస్తామరా.
వేసి వేసి ముచ్చు ఖైదులు, ఎండి ఖైదులు, ఓడిపోయిన రాజులకు ఇట్లా శిక్షలు కూడా ఉన్నాయి. సరే సరేలే.
ఈ విధంగా జాబు రాసి చేరవేమరా.
ఎల్ల రాజులకు జాబులు పంపించల్లా. అలాగనే పంపిస్తానయ్యా. సరే. ఒరే జాబు రాసేదా జాబు రాసేదా మంత్రి శేఖరుడే నేను. ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదను రా నేను. పరమట దేశము పారింగి బిట్లకు జాబు రాసేదను రా నేను. ఉత్తర దేశము ఉరిది రాజులకు జాబు రాసేదను రా నేను. ఒరే దక్షిణ దేశము ధర్మరాజులకు జావే రాసదరా నేను. ఏయ్ రాయుడి జాబులు వేగ రాయుడి రాయుడి ఓయ్ రాయుడి రాయుడి మరి వేగముగా రాయుడి రాయుడి మరి వేగముగా రాయుడి జాబులు వేగ రాయుడి. పరిమట దేశము పారింగి బిట్లకే ఒక్క జాబే రాయావలరా ఒక్క లేకే పంపావలరా. జాబు చూసిన తక్షణమే వాళ్ళు పరుగున రారోయి. రెండక్షరములే రాయుడే. అయ్యా రాజుగారు, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించాను.
ఏమరా ఎల్ల రాజులు మన సభాముఖానికి చేస్తున్నారేమరా?
ఎల్లరూ ఇచ్చేశారుపా.
అలాగైతే మన గురాన్ని సవారి వదలమరా.
మన గుర్రాన్ని సవారీ వదలగా ఈ 108 మేటి పాలెంబలలో 76 దేశపు రాజులలో మన గుర్రమును పట్టి సవారి కావించగల ఘనుడు ఏ ఒక్కరు కూడా లేరయ్యా.
వదలగా ఆహా ఓ మన గుర్రాన్ని బట్టల వీళ్ళ తరమా వీళ్ళ తరమా.
అవును కదా.
మన గుర్రాన్ని బట్టలేక సోలిపోయిన రాజులకి నేను చెప్పిన విధముగా శిక్షల విధించమనను.
అది ఏ విధంగానయ్యా?
వేసి వైద్యారా వీళ్ళకయ్యారా చేతికి అగ్బడిలా లగ్బడిలా వీళ్ళకు వేయమరు. 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వీళ్ళను తోయము. 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను తోయము.
తప్పక 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళను దోయమురా నీవు.
మహారాజా.
ఆకు బేడలు లాకు బేడలు వేసి.
వేసి.
3 ఏళ్ళ మచ్చు ఖైదులు.
అవును.
4 ఏళ్ళ నల్ల ఖైదులు.
ఆహా.
7 ఏళ్ళ ఎండు ఖైదులు.
సరే.
తప్పక 12 ఏళ్ళ ఖైదులు. కట్టి కట్టి దోయమురా.
అలాగేనయ్యా.
ఎప్పుడు? ఎల్ల రాజుల్లో తోసి ఉన్నావా?
అవును.
ఎప్పుడు మన గుర్రాన్ని పట్టిన రాజు, మగ ధీరుడు, గనుడు, వీరుడు ఎవడు లేడు కదరా మహామంత్రి.
అట్లని మనమే ఎందుకు అనుకోవాలప్పా?
ఏమిరా?
ఇంకా ఎవరన్నా ఉండారేమో చూతాము.
సరిగ్గా లెక్క చూడుము.
ఉండు, లెక్కేస్తే తెలిసిపోతుంది.
అవును.
2 2 4 18.
ఆ?
18 ఒక 6 32, 32 ఒక 7 89.
ఏమి లెక్క లే, ఏమి లెక్కది?
89 ఒక 15 63.
ఆహా.
ఇంకా ఉండారు పో.
ఎవరు వాళ్ళు?